రాష్ట్రంలో పెన్షన్ల గురించి వైసీపీ ప్రభుత్వం అనేక అపోహలు సృష్టిస్తోందని కడప tdp MLA అభ్యర్థి మాధవిరెడ్డి పేర్కొన్నారు.
కడప నగరంలోని ద్వారకా నగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం పెన్షన్ల ద్వారా ప్రజా సంక్షేమానికి తూట్లు పొడిచి ఎలక్షన్లో లబ్ధి పొందడానికి ప్రయత్నిస్తుందన్నారు. పెన్షన్లు ఇవ్వాల్సిన అవ్వాతాతలకు పెన్షన్లు ఇవ్వకుండా సీఎం జగన్మోహన్ రెడ్డి ఖజానాను ఖాళీ చేశారన్నారు. ysrcp లో ఉండే కాంట్రాక్టులందరికీ పెండింగ్లో ఉండే బిల్లులు ఇచ్చి అవ్వాతాతలకు పెన్షన్లు ఎత్తివేశారన్నారు. సంక్షేమ పథకాలు పెన్షన్లు ఇవ్వటం తెలుగుదేశం ప్రభుత్వమే మొదలుపెట్టిందన్నారు. tdp అధికారంలోకి రాగానే పెన్షన్లు 4,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందన్నారు.
ముఖ్యంగా పింఛన్ల గురించి అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వము అనేక అపోహలు సృష్టిస్తూ ఉంది. ప్రతి ఒక్కరికి తెలుసు, ఏప్రిల్ ఫస్ట్న సెకండ్న పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి. మనకు ఎలక్షన్ కోడ్ మార్చి 18వ తేదీ వచ్చింది. ముందు నెలలోనే రేపు వచ్చే ఎలక్షన్ పింఛన్లు, రేపు నెల ఎలక్షన్ పింఛన్లు ఎలా ఇవ్వాలనేసి ప్రతి ఒక్క ప్రభుత్వము ఆల్రెడీ ఒక అవగాహనతో ముందుకెళ్తుంది. కానీ వాళ్ళు ముందుగానే elections ముందు ఒక నెల ముందు ఈ పింఛన్ల ద్వారా ఒక ప్రజా సంక్షేమాలను తూట్లు పొడిచి ఎలక్షన్లో లబ్ధి పొందడానికి వాళ్ళు ఆలోచన చేసుకొని ఈ యొక్క ఉన్న ఖజానాలో ఉన్న నిధుల్ని దారి మళ్లించి వాళ్లకు సంబంధించిన కాంట్రాక్టర్లకు బిల్లులు పే చేసి పింఛన్లు ఇవ్వాల్సిన అవ్వాతాతలకు పింఛన్లకి డబ్బు లేకుండా చేసి పెట్టేసి ఈరోజు ఖజానా ఖాళీ చేసి పింఛన్లు ఇవ్వలేని పరిస్థితికి కారణము వాలంటీర్లని పింఛన్లు ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ పంపించద్దు అని చెప్పింది అని చెప్పేసి ఆ యొక్క నెపాన్నంతా తెలుగుదేశం పార్టీ మీద రుద్ది వాళ్ళు లబ్ధి పొందుదామని వైసీపీ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన టీం కోర్ టీం కానీ ఒక ప్లాన్ ప్రకారం ఇది చేసింది. వీళ్ళకి ఏ మాత్రం అవ్వాతాతల మీద, పింఛన్ల మీద, సంక్షేమం మీద ఆలోచన ఉండింటే కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వకముందు, వాళ్ళ చుట్టాలకు డబ్బులు ఇవ్వకముందు, వాళ్ళకి సంబంధించిన వైసీపీకి సంబంధించిన ఆ పార్టీలో పనిచేస్తున్న కాంట్రాక్టర్లు డబ్బులు ఇవ్వకముందు సంక్షేమానికి నిధులు ఎత్తిపెట్టి ఇచ్చేవాళ్ళు. ఈరోజు మీరు గమనిస్తే ఎంతో మంది వైసీపీకి సంబంధించిన వాళ్ళకందరికీ ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న బిల్లులన్నీ ఇవ్వడం జరిగింది. రేపు ప్రభుత్వంలో వస్తామో లేదో అని చెప్పి వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకు అందరినీ వాళ్ళ యొక్క పర్సనల్ అజెండాలని సాటిస్ఫై చేస్తూ ఈరోజు అవ్వాతాతల పింఛన్ల మీద ముడిపెట్టారు.